స్టోర్ ఏ మరియు సిలోని పుస్తకాల అమ్మకం విలువ మార్చి నెలలో మరియు మే నెలలో జరిగిన స్టోర్ ఈ మరియు ఎఫ్ల పుస్తకాల అమ్మకం విలువకు మధ్య నిష్పత్తి ఎంత? మార్చి నెల అంటే ఇది కదా. సో స్టోర్ ఏ అంటే 278, స్టోర్ సి అంటే 226. ఈ రెండింటిని కలపాలండి, 504. మే నెలలో స్టోర్ ఈ మరియు ఎఫ్ల అమ్మకం విలువ అన్నాడు, పుస్తకాల అమ్మకం విలువ అన్నాడు. స్టోర్ ఈ అంటే ఇదిగోండి 379, ఎఫ్ అంటే 237, రెండింటిని కలపాలి, 616 అండి. 504కి 616కి మనం ఏం చెప్పాలి మిత్రమా? నిష్పత్తిని చెప్తే మన ఆన్సర్ వచ్చేస్తుంది. 4తో పోతుంది ఇష్టు. ఇప్పుడు మనం ఏ టేబుల్తో క్యాల్కులేషన్ చేయొచ్చు అంటే 7తో క్యాన్సిలేషన్ చేయొచ్చు. 18:22 సార్లు 18:22 అంటే 2 టేబుల్ క్యాన్సిలేషన్ చేయొచ్చు, 9:11. సో మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏమవుతుంది మిత్రమా? 9:11. So that is option number D అవుతుంది.